జీవించి మరణించినాక తర్వాత నరేంద్ర మోడీ గారికి కూడా 70 సంవత్సరాలు పైబడిన తర్వాత ఈరోజు వారిని విమర్శించేటటువంటి తీరు ఏవైతే ఉందో నిజంగా మాటల్లో చెప్పుకోవాలంటే నిజంగా సిగ్గవుతున్నటువంటి పరిస్థితి. ఎంత అసభ్య పదజాలాలతో దూషించారంటే ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిని ఆ విధంగా మాట్లాడారంటే ఆ మాటలు చెప్పాలన్నా కూడా నోటితో ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తన తల్లితో శృంగారం చేస్తాడని చెప్పేటటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలి. అసలు ఈ కాంగ్రెస్ పార్టీని ఏమనాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా నరేంద్ర మోడీ గారు దేశానికి చేస్తున్నటువంటి సేవలో యావత్ ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారికి సల్యూట్ కొడుతుంటే మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు జీర్ణించుకోవట్లేదో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో భారతదేశాన్ని ఎక్కడో 11వ స్థానానికి నెట్టేస్తే దానిని ప్రథమ స్థానానికి తీసుకురావడం కోసం నిరంతరం దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఎంత విచక్షణ పదజాలాలతో, ఎంత అసభ్యకరమైనటువంటి పదజాలాలతో ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుందో నిజంగా సిగ్గుపడాలి. అలా మాట్లాడినటువంటి మహమ్మద్ రిజ్వీని కఠినంగా శిక్షించాలి. అలా మాట్లాడినటువంటి మహమ్మద్ రిజ్వీకి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసి వారి తరపున ధర్నాలు చేపట్టేటువంటి తీరు ఏదైతుందో నిజంగా దుర్మార్గం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.